Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు కొండ మీద మాట్లాడిన ప్రసంగం ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలలో మత్తయి సువార్తలో మనం చూస్తాం. ఆ వర్తమానంలో ప్రభు మాట్లాడిన మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడాను, అది ఒక విధంగా మాట్లాడా. ఇప్పుడు మాట్లాడుతుంది మరొక కోణంలో మాట్లాడుకుందాం దేవుని యొక్క కృపను బట్టి. ఈ మాటలు సాత్వికము, దీన మనస్సు, సాక్షాత్తు యేసుక్రీస్తు యొక్క ఆ దివ్యమైన గుణములు. ఇవి మానవ క్రైస్తవ జీవితంలో రెండు కూడా పట్టుకొమ్మలు లాంటి. ఈ రెండు బలహీనతలు కాదు. సాత్వికము, దీన మనస్సు అనేది రెండు బలహీనతలు కాదు. ఇవి లేని వారే బలహీనులు. సహజంగా చూడగానే సాత్వికము, దీన మనస్సు కలిగిన వారుగా ఉండాలి అనగానే ఇవి ఏదో రెండు బలహీనతలు లాగా ఉన్నాయండి, చాలా సైలెంట్ లాగా ఉంటారనుకుంటా వాళ్ళు. కాదు కాదు, ఇవి లేని వారే బలహీనులు. సాత్వికుడు అనగా మూల భాషలో తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు అని అర్థం. సామెతలు పదహారు ముప్పై రెండులో అక్కడ ఏముంటుందంటే, నగరమును గెలుచుట కంటే తన్ను తాను గెలుచుట గెలిచిన వాడే గొప్ప అనే మాటలు సామెతల్లో చూస్తాం. తన్ను తాను గెలుచుకున్నవాడు ఒక నగరాన్ని, ఆ నగరంలోని మనుషులందరినీ స్వాధీనపరుచుకోగలడు. సాధారణ భాషలో చెప్పాలి అంటే సాత్వికులు అంటే మెత్తని వారు. సాధారణ భాషలో దీన మనస్కులు అంటే చేతగాని వారు అని అంటూ ఉంటాం. ఈ లోకములో నాయకత్వానికి ఈ రెండు గుణాలు పనికిరావు అని మన భావన. యేసు ప్రభువారు ఏమన్నారో తెలుసా? సమస్తమైన భారం మోస్తున్న ప్రజలారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వాడిని అని ప్రభు మాట్లాడారు. సాత్వికత, దీన మనస్సు అంటే, సాత్వికము అంటే దేవుని అందలి స్థిరత్వము, రక్షణలో స్థిమితంగా, ఉద్రేకంలో నిదానంగా, జీవిత వైఖరిలో దయాలత్వము, ప్రతీకారంలో క్షమించే గుణము, ఆశలలో నిస్వార్థము కలిగి ఉండటమే. యేసుక్రీస్తు సాత్వికుడు అని చెప్పడానికి పన్నెండో ఏట యేసయ్య యెరూషలేములో పండితుల మధ్య ఒంటరిగా ఉండి దేవుని కార్యాలను ఆ మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుంటే తండ్రిపై తండ్రి పని మీద ఉండడం, దీన్ని సాత్వికము అని అనొచ్చు. బోధకుల మధ్యలో కూర్చొని మాట్లాడుతూ వింటూ ఉన్నారు, ఇది సాత్వికము అనొచ్చు. వెంటనే తన తల్లి వచ్చి ఇంటికి రమ్మనగానే ఇంటికి వెళ్ళి కుమారుని ధర్మాన్ని నిర్వర్తించారు. అంటే తల్లిదండ్రులకు లోబడి జీవించడం, దీనిని దీన మనసు అని చెప్పవచ్చు. యేసు ప్రభువారు చివరి రాత్రి, అదే గురువారం రాత్రి, మేడగదిలో తన పై వస్త్రాన్ని తీసి శిష్యుల పాదాలు కడిగి వారికి సేవకుడు అవ్వడము దీన మనసు అనవచ్చు. మరలా తన పై వస్త్రాన్ని ధరించి వారికి ప్రభు అయ్యాడు. ఇది సాత్వికము అనవచ్చు. అనగా తాను ప్రభు అని ఎరిగి ఉండి కూడా దీన మనసు కలిగి ఉండుటయే సాత్వికము. మేడగదిలో శిష్యులను తన స్వహస్తాలతో కడిగాడు. ఆయన నిజంగా దీన మనస్కుడే. దీన మనస్కుడైన ఆయన నిజంగా సాత్వికుడే. దీన మనసు ఇది ఒక మహత్తర ఆయుధం లాంటిది. యేసయ్య ఈ లోకములో మానవదారిగా శిశువుగా వచ్చినప్పుడు సత్రంలో చోట్లేదు కదా, పశువుల తొట్టులో పరుండు పెట్టారు. ఆ పశువుల తొట్టి ఆ మహోన్నతునికి ఉయ్యలుగా మారింది. అక్కడే మనకు కనబడుతుంది సాత్వికము. గాడిద మీద ప్రయాణం చేయడము మరియు ఆయన జీవితాన్ని గంభీరమైన దేవదారు వృక్షంతో పోల్చుకోలేదు, ఒక ద్రాక్ష తీగతో పోల్చుకున్నాడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య తన శిష్యుల్ని ఆజానుబాహుల్ని శిష్యుల్ని ఎన్నుకోక కేవలం పామరులని, ఎన్నిక లేని వారిని, అతి సామాన్యుల్ని ఆయన ఎన్నుకున్నాడు. కనుక ఈ విషయాలన్నింటిలో టోటల్గా ఆయన మూడున్నర సంవత్సరాల సేవా జీవితంలో చూస్తే సాత్వికము, దీన మనసు అనేది మనకు క్లియర్గా కనబడతాయి ఆయన జీవితంలో. మోషే విషయానికి వస్తే మోషేని ప్రభు ఏమన్నారు? దేవుని ఇల్లంతట్లో గొప్ప సాత్వికుడు. కానీ ఆరంభంలో మోషే దీన మనసు ఏంటో తెలియనివాడు. తన శరీర బలముతో, తన మనోబలముతో అహంకారాన్ని ప్రదర్శించాడు. అట్టి అహంకారము కలిగిన మనసులో దీన మనసు, సాత్వికత కలిగించడానికి ప్రభువుకి నలభై సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాతే సాత్వికుడు అనే బిరుదును పొంది ఆరు లక్షల మంది ఇశ్రాయేలుకి మోషే నాయకుడయ్యాడు. పౌలు గారి విషయం కూడా జ్ఞాపకం చేసుకోండి. తార్సు నివాసి ఆయన సౌలు అహంకారి.
గర్విష్టి, కోపిష్టి. అటువంటి సౌలుకి దీన మనసు కలిగించడానికి ఎడారిలో దేవుడికి మూడు సంవత్సరాలు పట్టింది. సాత్వికత, దీన మనసు దేవుని చేతిలో శక్తి సాధకాలై ఉన్నాయి. వాస్తవంగా సాత్వికము, దీన మనసు ప్రభు వద్ద మాత్రమే లభిస్తాయి. నేను సాత్వికుడును, దీన మనసు కలిగిన వాణ్ణి, మీరు నా కాడి ఎత్తి నా దగ్గర నేర్చుకోరండి అన్నారు. ఆయన కాడికి ఉన్న ఒక కొన సాత్వికము, ఆయన కాడికి ఉన్న రెండవ కొన దీనత్వము. సాత్వికులు ప్రభువుని రెండో రాకడలో ఆయన్ని మధ్యాకాశంలో ఎదుర్కొంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ప్రతి ఒక్కరూ కూడా సాత్వికులుగా దీన మనస్కులుగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నారు. అందుకే కొండ మీద ఆయన మాట్లాడుతూ ఏమన్నారు అంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నారు. కనుక ఇవి రెండు బలహీనతలు కాదు, ఇవి లేని వారే బలహీనతలు. కనుక మీరు సాత్వికంగా లేక దీన మనసు కలిగిన వారుగా ఉండాలి అంటే ఒకసారి మోషేని చూడండి. మోషే నలభై ఏళ్ల ముందు ఎలా ఉన్నాడు, నలభై ఏళ్ళు తర్వాత ఆ సాత్వికం వచ్చాక, ఆ దీన మనసు వచ్చాకే నాయకుడు కాగలిగాడు. పౌలు అద్భుతకరమైన సేవ చేయగలిగాడు. కనుక మనలో కూడా సాత్వికము, దీన మనస్సు అనేది దేవుని సన్నిధిలో గొప్ప ఆ సంఘములో కానీ ప్రభు దృష్టిలో కానీ ఒక ఘనతకి పాత్రులుగా చేస్తాం తప్ప ఆ బలహీనత మాత్రము కాదు అని ఈ ఉదయకాలమందు ప్రభు కొండ మీద మాటని మీ జ్ఞాపకం చేస్తున్నా. కనుక ప్రభువుని మనం కూడా అడుగుదాం, దీన మనస్సును సాత్వికాన్ని ప్రభు మనకు కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీరు కొండ మీద మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. ఈ దీన మనసు సాత్వికం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాలమందు ప్రసాదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు ప్రభువా, నిజంగా రెండు కలిగిన తర్వాతే మోషేలో పరిపూర్ణమైనటువంటి మోషేని చూడగలిగాం, పరిపూర్ణమైన ఆ పౌలుని చూడగలిగాం. నిజంగా ప్రభా, ఆ రెండు లేనప్పుడు వాళ్ళ పేరు ఆ ఒక మంచిగా కనబడలేదు. అలాంటి సాత్వికము, దీన మనసు ఈ మార్నింగ్ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఏ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈరోజు ఎవరు ఏ విధమైన కార్యక్రమమును కలిగి ఉన్నారో ఎవరు ఏ యొక్క ప్రభు ప్రయాణాలను కలిగి ఉన్నారో వారందరికీ కూడా మీరు తోడై ఉండమని, వారు కలిగిన ప్రభు సమస్తమును ఆశీర్వదించమని, వారు ఏమైతే ప్రేయర్ రిక్వెస్ట్ను కలిగి ఉన్నారో, వారి వారి కుటుంబాలలో ఏ ఏ విషయాల కొరకు ఎదురు చూస్తున్నారో ఆ విషయాలన్నింటిలో కూడా మీరు వారికి జవాబిచ్చి మేలు చేసి ఆరోగ్యం ఇచ్చి మీ నామానికి భయం తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ షేర్ చేయండి, లైక్ బటన్ నొక్కండి, మెసేజ్ పెట్టడం మర్చిపోమాకండి చాట్ బాక్స్లో.